Q9 న్యూస్కు స్వాగతం. ఈరోజు మధ్యాహ్నం kammarpally మండలం నర్సాపూర్ గ్రామంలో వాహనాల తనిఖీలలో భాగంగా నాటుసారా తరలిస్తున్న వ్యక్తి ఎక్సైజ్ శాఖ పోలీసులను చూసి పారిపోయే ప్రయత్నంలో ద్విచక్ర వాహనం సుమారు 5 లీటర్ల నాటుసారాను అక్కడే వదిలేసి పారిపోయాడు. వాహనాల తనిఖీలో భాగంగా అతన్ని పట్టుకునే ప్రయత్నంలో తప్పించుకున్నాడు. నిందితుడిని పట్టుకుని కేసు దర్యాప్తు చేస్తున్నామని ఘటనా స్థలంలో ఎక్సైజ్ శాఖ పోలీసులు నెంబర్ ప్లేట్ లేని ద్విచక్ర వాహనం, నాటుసారా స్వాధీనపరుచుకుని కేసు దర్యాప్తు చేస్తున్నారు మరియు స్టేషన్కు తరలించారు. ఎవరైనా నాటుసారా, గంజాయి, మత్తు పదార్థాలను సేవించినా, వాటిని దిగుమతి చేసినా చట్టపరంగా శిక్షకు అర్హులవుతారు. కావున ఇలాంటివి ఎక్కడైనా చూసినా, తరలించినా తమకు సమాచారం ఇచ్చి సహకరించాలని స్థానిక ఎక్సైజ్ శాఖ సిఐ గుండప్ప మరియు సిబ్బంది తెలిపారు.
మేము మా సిబ్బంది పై అధికారుల మా సిబ్బందితో అంటే మా ఎస్ఐ బి మానస, తర్వాత కానిస్టేబుల్స్ కె రాజేశ్వర్, శివకుమార్ గౌడ్ మరియు మహిళా కానిస్టేబుల్ కళ్యాణి అందరం కలిసి ఇక్కడ నర్సాపూర్ గ్రామం అంటే kammarpally మండల్ అక్కడ వాహన తనిఖీలు నిర్వహిస్తుండగా ఒక వ్యక్తి తన యొక్క వాహనాన్ని మమ్మల్ని చూసి ఆ గుట్టల వైపు తిప్పుకొని అక్కడ తన వాహనాన్ని వదిలేసి పరారయ్యిండు. మేమందరం ఆ వాహనాన్ని దగ్గరికి వెళ్ళి చూడగా ఆ వాహనంలో సుమారు 5 లీటర్ల వరకు నాటుసారాకు సంబంధించిన ప్యాకెట్లు ఉన్నాయి. ఆ నిందితుడు పారిపోయినటువంటి నిందితుడిని పట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నాము. ఈ వాహనాన్ని తర్వాత ఆ యొక్క నాటుసారాను స్వాధీనపరచుకొని కేసు నమోదు చేస్తున్నాము. నాటుసారాకు సంబంధించినటువంటి కానీ గంజాయికి సంబంధించినట్టు కానీ మీ దగ్గర సమాచారం ఉంటే మాకు తెలియజేయవలసిందిగా కోరుతున్నాము. మీ యొక్క పేరును కూడా గోప్యంగా ఉంచుతామని తెలియజేస్తున్నాము. మాకు తెలియజేయాల్సిన మా యొక్క గవర్నమెంట్ నెంబర్ 8712658977 ఈ నంబరుకు తెలియజేయాలని ఇందు మూలంగా ప్రజలను కోరుతున్నాము.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.